అలాగే వెల్దుర్తి మండలం మాజీ జెడ్పీటీసీ జ్ఞానేశ్వర్ గౌడ్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే పల్లి గిర్నా చౌదరి గారు, అలాగే బొమ్మల శివశంకర్ రెడ్డి గారు, అలాగే చెర్లకొత్తూరు చంద్ర, అలాగే కుంటుపల్లి రామ గోవింద్ గారు, శ్రీరంగాపురం వెంకట సభని
ముందున్న కార్యకర్తలకి, పత్రికేయుల విలేకరులకి, పోలీసు వారికి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. మీరు కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఇంతమంది వస్తారని అనుకోలేదు. ఈ వచ్చినందుకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మన వెల్దుర్తి అంటే మన తెలుగుదేశం లేదంటుంటారు, కానీ మన తెలుగుదేశం బాగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం బాగా ఉంది. ఎందుకంటే కొద్దినాళ్ళు నాయకులు మనకు సరిగా లేకున్నందుకు ఇప్పుడు మనకి కేఈ ప్రభాకర్ రావడం జరిగింది, తర్వాత కేఈ కృష్ణమూర్తి రావడం జరిగింది, తర్వాత మనకి శ్యాంబాబు గారు రావడం జరిగింది. అప్పటి నుంచి బలంగా మనం ఈ మండలం పట్టు సాధించుకుంటా అంచెలంచెలు వస్తున్నాం, ఎదుగుతూ వస్తున్నాం. ఎందుకంటే 2014లోనే ఈ మండలంలో ఫస్ట్ మొదటిసారి ఎంపీ చేయగలిగినాం. అంతవరకు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి ఎప్పుడు లేదు. కాబట్టి మన స్థానిక ఎలక్షన్లో మన ఈ తోరి ఉత్సాహంగా అందరం కష్టపడితేనే, అందరం కష్టపడి చేస్తేనే మనం మళ్ళా
ఒక మినీ మార్కెట్ యార్డుని చేపట్టవలసిందిగా ఎమ్మెల్యే గారి తరఫున ఈ తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ తీర్మానానికి మద్దతు తెలపవలసిందిగా సుబ్బరాయుడు అన్న గారిని కోరుతున్నాము. అన్న చప్పట్లతో హర్షధ్వానాల మధ్యన ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాటకాల్లో కూడా ఎండిపోకుండా ఉంటుంది. ఆ చెరువుని అభివృద్ధి చేసి ఇంకా నీటి నిల్వని పెంచితే తుగ్గలి, కృష్ణగిరి, వెల్దుర్తి మండలాల రైతుల సాగుకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈ తీర్మానాన్ని ఈ మినీ మహానాడు సాక్షిగా మీ అందరి ముందు ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
అదేవిధంగా పత్తికొండ నియోజకవర్గంలో ప్రతి మండలంలో పంట పొలాలను నష్టపరుస్తున్నటువంటి అడవి జంతువులు అంటే అడవి పందులైతేనేమి, జింకలైతేనేమి, రైతుల మినీ మహానాడు తీర్మానంలో రైతుల పంట పొలాలకు చుట్టూ కంచె వేయించుకునే దానికి ప్రభుత్వం NREGS నదులు కానీ నిధుల నుంచి కానీ సౌకర్యం కల్పించవలసిందిగా ఈ తీర్మానం ద్వారా ప్రవేశపెడుతున్నాం.
ఆమోదించబడుతున్నది.
నిత్యం కరువు కాటకాలతో, కక్షలు, కార్పణ్యాలతో అట్టుడికిపోయేటువంటి పశ్చిమ ప్రాంతాలైనటువంటి మా కటారకొండ, చిట్యాల ఈ ప్రాంతాలకు సంబంధించి ఒక తక్కువ ఖర్చుతో, చాలా అతి తక్కువ ఖర్చుతో, అంటే ఇప్పుడు ఖమ్మం చెరువు లాగా అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ నీటిని నిల్వ చేసే తిమ్మమ్మ వంకకు ఒక చిన్న చెరువుని నిర్మాణం చేస్తే చాలా మటుకు వేల ఎకరాల్లో పంటల సాగుకు అనుకూలంగా ఉందంటూ ఈ విధంగా ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి మండలంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు అన్న ఇంతకుముందుకు పెద్దలు చెప్పినట్టుగా వెల్దుర్తి మండలాన్ని పారిశ్రామిక మండలంగా అభివృద్ధి చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కోరుతూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానం ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి పట్టణంలో తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ను
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి మండలం నందలి చెరువులన్నింటినీ కూడా హంద్రీనీవా నదులతో, నదీ నీళ్లతో నింపాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏమంటే, మా ప్రియతమ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మొట్టమొదటి కానుకగా కృష్ణగిరి మండలం ఎస్కే నబీ సాహెబ్ గారికి పత్తికొండ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి సర్వదా కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను.
తీర్మానాలు చదివారు చాలా చక్కగా. మినిమం మహానాడు మన వెల్దుర్తిలో ఏర్పాటు చేసుకోవడము, రేపు జిల్లా స్థాయిలో కర్నూలు పార్లమెంటు స్థాయిలో తిక్కారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మన కమ్మ సంఘంలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ కూడా తీర్మానాలు జిల్లాకి కర్నూలు పార్లమెంటుకి సంబంధించిన తీర్మానాలన్నీ కూడా ఇక్కడ ప్రవేశపెట్టి ఏవైతే మనకు అవసరం ఉందో అవన్నీ కూడా కడప మహానాడులో చర్చించడానికి, మహానాడులో ప్రవేశపెట్టడానికి ఈ కార్యక్రమం అంతా కూడా మనం చేసుకుంటున్నా ఉన్న సంగతి మీ అందరికీ కూడా తెలిసింది.
వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు. నా కుటుంబ సభ్యులు ముందరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చెప్పుకుంటా మరి ప్రభ సహకరిస్తాం. మరి ఎన్ని రోజులు మనం అందరము గత 5 ఏళ్ళుగా ప్రతి ఒక్కరం కూడా నాగారం నుంచి తీసుకొని ఆడ కొనాగ కూర్చునే దాకా ప్రతి ఒక్కరం కూడా నరక యాతనలు చూసినాము. చూసినామా లేదా?
ఊర్లో తిరిగితే ఊర్లో తిరగకూడదు అంటారు. మనము ఏదైనా ఒక మంచి పని చేయాలా, ఊర్లో ఒకటి దేవుణ్ణి కార్యక్రమం చేశామంటే మీరు తెలుగుదేశం వాళ్ళు మీరు చేయకూడదు అని చెప్పి ఆ రకంగా మనకి నిబంధనలు పెట్టి ఇబ్బంది పెట్టారు. మీకు అందరికి గుర్తుందో లేదో కానీ ప్రతి ఒక్క ఊరు పరిస్థితి నాకు గుర్తుందని ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి అలాంటి నరకం నుంచి మీ అందరి దయ వలన, మీ అందరి కృషి వలన మనం తెలుగుదేశం పార్టీని మరొకసారి పత్తికొండలో నిలబెట్టుకోగలిగినాము. మరి ఆ నమ్మకంని మీరందరూ గెలిపించినందుకు మీ అందరి పైన హుకుం చెలాయించుకుంటా అది చేయడానికి కాదు, మీ అందరికి సేవ చేస్తూ మీ అందరి ఇల్లులు మనం అందరం మంచిగా ఉండాలని చెప్పి ఒక ఆశతో మేము సేవాగుణంలో మేము పని చేసుకుంటా పోతున్నాం. మరి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. మనకి ఉన్న మన కర్నూలు పార్లమెంట్ లో ఇప్పుడు ఫస్ట్ స్థానంలో పత్తికొండ ఉందని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మన అందరం కూడా పేదలం, రైతులం, కష్టము. మనం పనికి బయటికి పోకపోతే ఇంట్లో మనము రాత్రి భోజనం ఉండదు, అట్లాంటి వాళ్ళం మనం అందరం. మరి వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా మనము ఒక ఆధారం కలిగియాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారా అదే లోకేష్ బాబు గారుగా పోయి మేము కూర్చొని ఉంటే మనకి 400 మెగావాట్ల టాటా సోలార్ ప్లాంట్ మనకి ఒకటి శాంక్షన్ చేశారు. అదే కాకుండా గ్రీన్ కో వాళ్ళతో మనం ప్లాంట్ శాంక్షన్ చేయించుకున్నాం. మరి నిమ్మల రామనాయుడు గారు మినిస్టర్ గారు వస్తే హంద్రీనీవా మా కాడ నుంచి పోతుంది, మాకు 18 స్లూసులు ఇయ్యాల్సిందే అని చెప్పి ఆయనని వేధించి ఆ 18 స్లూసులు కూడా ప్రతి ఒక్క ఊరు కాడు కూడా మనం పెట్టుకోవడం జరిగింది. మరి ఇవన్నీ చేసేది ఆ స్లూసులు ఉంటే కంబలపాడులో మా ఇంటి కాడికి నీళ్ళు వచ్చేది కాదు. మనము ఆ ఊర్లో ఆయకట్టు పెంచుకుంటాము, ఎల్లప్పుడూ మన కాడ నీళ్లు స్టోరేజ్ పెట్టుకుంటాము. ప్రతి ఒక్క రైతు కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందర తీసుకొని పోయి ఈ పనులు కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మరి పోయినసారి మీరు చూశారు, గత 5 ఏళ్ళు ఏమన్నా చేసినారంటే ఊర్లో సచివాలయాలు కట్టినాము, అక్కడ అది కట్టినాము అంటున్నారు. కానీ ఏదానికి పనికి వస్తుంది? ఆడ కుక్కలు దూరి, ఆడ కుక్కలు గిక్కలు, ఆడ నక్కలు దూరి ఆడ అల్లరి అల్లరి చేస్తున్నాయి తప్ప ఆ సచివాలయానికి ఏ దానికి కూడా పనికి రాకుండా అయిపోయినాయి. మరి మనం వచ్చిన వెంటనే మనము మన పిఆర్ మినిస్టర్ తో మాట్లాడుకొని ప్రతి ఒక్క ఊర్లో ఏదో ఒక డెవలప్మెంట్ జరగాలని చెప్పి డబ్బులు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క ఊర్లో ఏదో విధంగా ఒక రోడ్డు వేసి మన శిలాఫలకాలు పెట్టేటట్లా మనము చేశాం. మరి ఇదే కాదు, ఇప్పుడు ఒక్క సంవత్సరమే అయ్యింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అమలు పరుచుతారు. ఇది సభాపూర్వకంగా నిర్భయంగా చెప్తున్నాను. ఎందుకంటే మేమందరం కూడా అసెంబ్లీలో సూపర్ 6 మనం చెప్పాము, ప్రజల్లోకి పోవడానికి మాకు ఇబ్బంది ఉంది, మీరు దయచేసి దీనిపైన మీరు పెట్టండి అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మాట చెప్పారు, మేము బడ్జెట్ ప్రకారంగా మనము ఇది ఇస్తే మనకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ఆ సూపర్ 6 పథకాలు పెట్టాము. కంపల్సరీ ఏదైతే చెప్పామో ప్రతి ఒక్క పథకం మనము పబ్లిక్ లకి వదులుతాము, మీరు నిర్భయంగా ఉన్నారని మా అందరికి కూడా ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది. మరి మీ అందరితో కూడా నాకు వెల్దుర్తి మండలం వాళ్ళతో, ఎస్పెషల్లీ వెల్దుర్తి మండలం వాళ్ళతో ఒక చిన్న మనవి. కష్టపడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, ఆడ కొన్ని ఊర్లలో అయితే తలలు పలిగినాయి, రక్తాలు బారినాయి, చాలా రకాలుగా అల్లర్లు జరిగినాయి. మరి మీరందరూ అయినా కానీ గట్టిగా నిలుచుకొని మన వెల్దుర్తి మండలంలో మన తెలుగుదేశం పార్టీ 2500 మెజారిటీ తెచ్చినందుకు మీ అందరికీ మరి చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తున్నాను. మరి ఆ రోజు ఉన్న ఐకమత్యం ఈ రోజు ఎక్కడ పోయిందని చెప్పి ఈ రోజు నేను సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా సవాలు చేస్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే మరి అందరం కూడా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకరు ఎంపీపీగా ఒకరు జెడ్పీటీసీగా నిలుచుకుంటే వాడు జెడ్పీటీసీ పడగొడతాం, వాడిని ఎంపీపీ వీడిని పడగొడతామని చెప్పి ఆ దురాచరణలు పెట్టుకోకండి. ఒకవేళ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే రాబోయే కాలంలో దబిడి డిబిడియే, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎంత పెద్ద నాయకుడైనా కానీ పార్టీకి మోసం చేస్తున్నాడంటే ఒప్పుకునేది లేదు. ఇది ఈ సభాపూర్వకంగా మీ అందరూ కూడా నా తరపు నుంచి ఒక వాగ్దానం మాదిరి ఇస్తున్నాను. మరి ఉత్త ఒక సంవత్సరంలోనే ఏదైతే పనులు ఆగిపోయినాయో ప్రతి ఒక్క పనులు కూడా టేకప్ చేశాము. మరి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మీ అందరూ కూడా సహకారం ఇస్తే 100% గా మన వెల్దుర్తి మండలమే కాదు, మన పత్తికొండ ఈ పక్కన ఉన్న ఆలూరు కాన్స్టిట్యున్సీ కూడా సస్యశ్యామలం చేసే రూపకల్పన మేము దిద్దుతున్నాం. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు పిలుచుకొని వస్తాం. ఎప్పుడు వచ్చినా కానీ పత్తికొండ, తుగ్గలి, మద్దికెర సైడ్కు ఉన్నారు. ఈసారి వెల్దుర్తి మండలానికి పిలుచుకొని వచ్చి మన పరిస్థితులు చూపెట్టి మనము ఆయన కాడ నుంచి ఇంకా ఏమైనా వరాలు తీసుకుంటామని మీ అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి రాబోయే కాలంలో సర్పంచ్ కావాలా నాకు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో ఎంపీటీసీ కావాలా, మండలాల్లో జెడ్పీటీసీ కావాలా, ఎంపీపీ కావాలా. మీ అందరూ అపోజిషన్ లో ఉంటే మనందరం కూడా ఐకమత్యంగా ఆడ పైన వాళ్ళతో పోట్లాడి, అధికారులతో పోట్లాడి పన్ను తెచ్చుకునే విధానంగా మనం ఆలోచన పెట్టుకొని ముందరికి పోవాలా. మరి చాలా మటుకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాము. అది మా తిక్కారెడ్డి అన్న గారి వాక్కులు రావాలా, నేను సొంతంగా చెప్పుకుంటున్నాను. మా అన్నగారు మైక్ ఇచ్చినప్పుడు ఆయన తిడతాడో మంచిగా చెప్తాడో ఆలోచించుకొని వెయిట్ చేస్తాం. మరి ఇదే రూపంలో ఇది ఎంతైతే గ్రాండ్ సక్సెస్ ఈ రోజు చేశారో మినీ మహానాడుని, ఆ రోజు మనం తుగ్గలి మండలంలో చేయడము అక్కడ కూడా గ్రాండ్ సక్సెస్ అయినది. ఆ పాతకాలం ఒక 8 ఏళ్ళ కిందకి నాకు గుర్తుకొస్తుంది. మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించినందుకు మీ రుణము నేను ఎల్లప్పుడూ మర్చిపోకుండా మీ అందరికీ సేవ చేసుకుంటా ఉంటా అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ అన్న ఎన్టీఆర్.
సుబ్బరాయుడు ఇక్కడ చెప్పా, ఆయపా రెడ్డి ఆ రెడ్డి ఇక్కడ చెప్తే మళ్ళీ ఈ రెడ్డి ఇట్లా చెప్పా, మాలాంటి వాళ్ళు అని చెప్తే అవతల వాళ్ళు వైసీపీ వాళ్ళు వచ్చి మీరు చెప్తారు. మరి మీకోసం వచ్చి మిమ్మల్ని సబ్ జైల్లో మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలు కాదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరు కలిసి దినం సాయంకాలం ఆఫీసులో కూర్చోండి ముందు మాట్లాడేదానికి. అదే మాట్లాడేదానికి రాజకీయం సెట్ అయిపోతుంది. మళ్ళీ మీరు జెడ్పీటీసీ అవుతారు, మండల ప్రెసిడెంట్ అవుతారు, అన్ని రకాలుగా వస్తుంది. జెడ్పీటీసీ అయితే జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అయ్యేదానికి ఆటోమేటిక్ కేఈ వాళ్ళ కోటలో వస్తుంది. కరెక్టా కదా? అంతే కదా? కాబట్టి మళ్ళీ ఒకసారి రాష్ట్ర రాజకీయాల్లో కేఈ అంటే ఒక బ్రాండ్. కేఈ కుటుంబానికి దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఒక బ్రాండ్. నాకు తెలిసి ఫస్ట్ టైం ఇప్పుడే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చినాక మనం మినిస్టర్లు లేమని నాను అనుకుంటున్నా, అంతే ప్రభాకరన్న. కానీ ఎప్పుడు క్యాబినెట్లో ఉండేటువంటి వాళ్ళు మనం ఈసారి మనం అది కొంచెం అట్రాక్ట్ అయింది, మళ్ళీ అయిదాం. కానీ వాళ్ళు మంత్రి పదవి ఉందని కానీ, ఎమ్మెల్యేగా ఉండినా కానీ, ఎంపీగా ఉండినా కానీ, ఏది ఉండినా కానీ నా ప్రాంతానికి ఏమి చేయాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశమే లేదు కేఈ కుటుంబానికి. నేను 14 నుంచి 19 మంత్రాలయం ఎమ్మెల్యేగా నేను ఓడిపోయిన తర్వాత అక్కడ ఉంటే కేఈ కృష్ణమూర్తి అన్న గారు డిప్యూటీ సీఎంగా ఉంటే, తిక్కారెడ్డి ఇదేమి ఇట్లా ఉంది, ఇది చెరువు, దీన్ని చేసుకోవాలి కదా అంటే, లేదన్నా 280 కోట్లు అవుతుంది అని చెప్తే నువ్వు రా అని చెప్పి చంద్రబాబుతో కొట్లాడి ఒక పులికనమ చెరువును అనేది చేపించినటువంటి మహానుభావుడు కేఈ కృష్ణమూర్తి గారు. చాలా చెరువులకి నీళ్లు వదిలేటప్పుడు తిక్కారెడ్డి నేను వస్తా అంటే రైతుల మీద వల్ల మానినటువంటి ప్రేమ ఒక కేఈ కుటుంబానికే ఉంది. ఈ చెరువు ఎన్ని నీళ్లు వారుతుంది, ఎన్ని వారుతుంది అని చెప్పి ఆయన లేకపోతే ఆయన సోదరుడు ప్రభాకర్ గారిని తీసుకొని పోయి చాలా చెరువుల నుంచి రైతులు నీళ్లిప్పించినటువంటి మేము ఈ రోజు అందరూ కూడా మీ యొక్క ఈ కెనాల్ పోతా ఉంది, ఈ చెరువులకు నీళ్ళన్నీ కూడా ఒక కేఈ కృష్ణమూర్తి గారన్న చలువే. మరి ఇప్పుడు తూములు పెట్టేదానికి మళ్ళీ ఆయన కుమారుడు కేఈ శ్యాంబాబు గారు వచ్చారు. మేమంతా అంత జిల్లా ఉమ్మడి జిల్లాలో 14 జిల్లాలు చూసినప్పుడు మెరిట్ వేస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు, మార్కులు వేస్తూ ఉంటాడు. యా ఎమ్మెల్యే ఎట్లున్నాడు, ఏం లేదు, ఏమన్నా లంచం ఉందే, కంచం ఉందే, మంచం ఉందే అని చూస్తూ ఉంటాడు ఆయన. కానీ మీ ఎమ్మెల్యేకు మంచి మార్కులు వచ్చినాయి. ఎందుకనంటే ఎవరితో చెయ్యి పట్టకుండా వచ్చిన వాళ్ళతో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు. మొగాన మాట్లాడి అవసరమైతే రెండు కోపగించుకొని ఇచ్చేస్తాడు, కానీ కడుపు కొట్టేది లేదు, ఈ బయట కొడతాడు, ఖచ్చితంగా పని చేపించే సామెత ఉందని చెప్పేసి నేను గమనించిన. అలాగే సోదరులారా, ఈ మినీ మహానాడు ఈ రోజు అయిపోయింది. రేపు కర్నూలులో కమ్మ సంఘంలో మన జిల్లా మహానాడు, కర్నూలు జిల్లా మహానాడు జరుగుతుంది. అలాగే 27, 28, 29లో ఎంతో ప్రతిష్టాత్మకంగా కడపలో ఈసారి మొట్టమొదటిసారిగా మనం మహానాడు జరపబోతున్నాం. మీ పత్తికొండ నియోజకవర్గం నుంచి కూడా రేపు రావాలి, మళ్ళీ 27, 28 అక్కడికి కూడా రావాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తల విషయానికి వస్తే మా సోదరుడు ఎంపీ నాగరాజు గారు చెప్పినట్లు ఖచ్చితంగా అవకాశం ఇచ్చే బాధ్యత మాది.
అమర అమర అమర.
ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఏనాడు నీ పరిపాలన.